మహాగణుడువైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములను, ఘనతయు మహిమయు ప్రభావములను ఈ ప్రశస్తమైన ఈ నూతన దినమందు మీకు మేము చెల్లించుకొనుచు ఉన్నాము తండ్రి. గడిచిన దినములంతటిలో మా అందరి ఎడల మీరు చేసిన కార్యములను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాము తండ్రి. ఈ యొక్క శుక్రవారపు దినము మాకిచ్చినారు. ఈ దినమందు మేము చేయవలసిన పనులు భారము నీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాము. మీ నామములో నడిపించుమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు వారి యొక్క కష్టాల కొరకు, శ్రమల కొరకు, ఇబ్బందుల కొరకు ప్రార్థనలను విజ్ఞాపనలను చేస్తూ ఉంటుండగా వారి ప్రార్థనలకు ప్రతిఫలము పొంది ఉన్నారని నమ్ముతూ ఉన్నారు కనుక కార్యసిద్ధిని కలగచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఆయా ప్రాంతాల్లో అపవాదిని పెంచుతూ, అపవాదితో సాంగత్యము చేయుచు మంత్రగాళ్ళు పెరిగి విజృంభిస్తూ ఉన్నారు నైనా. నాయనా అలాంటివన్నీ కూడా కాలంలో అపోస్తులైన పౌలు పరిచర్యందు తగలబెట్టి ఉంటుండగా నా తండ్రి, ఇంకనూ ఇది నాన్న పిచ్చిరేగిపోతున్న ఈ కర్ణ పిశాచ తంత్రములన్నీ కూడా మటుమాయం చేయించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నీ బిడ్డల కుటుంబాల చుట్టూ నీ దూతలు కావలి ఉంచండి. ఎలాంటి ప్రయోగాలు కుటుంబాలలో వ్యక్తుల మీద కానీ కుటుంబాల మీద కానీ పడకుండునట్లు నీ కుమారుడైన యేసు క్రీస్తు శిలువ రక్తధారల ప్రభావము చొప్పున నీ కంచి కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినము ప్రయాణాల కొరకై ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. ఎజ్రా గ్రంథంలో ఉన్నట్టుగా శుభప్రదమైన ప్రయాణాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు నాయన వ్యవసాయకులు కొరకై ప్రార్థిస్తున్నాం. పత్తి రైతుల కొరకై ప్రార్థిస్తున్నాం. వరి పంట కొరకై ప్రార్థిస్తున్నాం. అలాగే మెట్ట సాగులో అనేక పంటలు పండిస్తున్న నీ యొక్క సహోదరులు కష్టార్జితం వృధా కాకుండా మా యొక్క సహోదరులు కష్టార్జితం వృధా కాకుండా నీ బిడ్డలకు మేలు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, పురుగులు పట్టి పంట పాడవకుండాన్నట్లు, పెట్టుబడులు ఎక్కువయ్యి దిగుబడి తక్కువ కాకుండాన్నట్లు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి కలిగి ఉండుటకు మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఉద్యోగస్తుల కొరకై ప్రార్థిస్తున్నాం. బాగుగా చేసి ఎలాంటి లోపాలకి, ఎలాంటి నిందలకు దిగకుండా వారి ఉద్యోగ లైఫ్ అంతా కూడా క్షేమంగా, గొప్ప గౌరవంగా సాగుటకు సహాయం చేయండి. నిరుద్యోగులు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, నర్సు జాబుల కొరకు చూస్తున్నారు, బ్యాంకు జాబుల కొరకు చూస్తున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కొరకై చూస్తున్నారు. నాయన మేలు చేయండి నాయన. నువ్వు ఇవ్వకపోతే ఎవరేమీ పొందుకోలేరు. మీరు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. పెరాలసిస్ స్ట్రోక్లో ఉన్న సహోదరుల కొరకై ప్రార్థిస్తున్నాం. నీవే ఆదరించి స్వస్థతపరిచి మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఈ దినము ప్రతి భారము నీ చేతులకి అప్పచెప్తున్నాం. మీరే మమ్మల్ని నడిపించి కృపచూపు నీ కృప చొప్పున ఆదరించమని మా రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, గడిచిన మంగళవారపు దినాన్న ఉదయాన్న మీకు చిన్న ఆడియో పెట్టి ప్రార్థన కోరాను. సువార్తకి వెళ్తున్నామని చెప్పినాము. సువార్త బాగుగా జరిగింది. అందును బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. ప్రార్థించిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వెంటనే నేను మరలా ఆడియో లేక వీడియో పెట్టవలసిందే కానీ ఎంత మాత్రం సమయం దొరకలేదు. ఆయా పనులను బట్టి, దేవుని పనిని బట్టి కూడా సమయం దొరకక మీకు మరలా వాక్యం అందివ్వలేని పరిస్థితి అయింది. ఈ శుక్రవారం దేవుడు మనకిచ్చినాడు. ఈ దినమందు ఈ మాటలు మనం వింటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో నుండి వాక్యాన్ని ఈ సమయాన్న మనం నేర్చుకుందామండి. రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. యాలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావము ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావ స్వభావమును ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజలు పాపములకు పరిహారము కలుగు చేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడగు నిమిత్తం అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడయి ఉన్నాడు. చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ఈ వచన భాగాలను జాగ్రత్తగా మనం పరిశోధన చేస్తే ఇందులో అబ్రహాము కంటే గొప్పవాడు, అబ్రహాము యొక్క కుటుంబము కంటే గొప్పవాడు అని ముందు ఈ మాట మనం అర్థమవుతుంది. ఇందులో పద్నాలుగు మొదటి లైన్లు చూడండి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున, అంటే అబ్రహాము ద్వారా పుట్టిన ఉన్నవారు మాత్రమే కాదు, అందరూ కూడా భూమి మీద రక్తమాంసములతో ఉన్నాము. అట్లయితే ఆయన కూడా అదే రక్తమాంసములలో పాలివాడయ్యాడు. అయినా ఆయన మనుషుల్లా కనబడ్డాడు కానీ, ఆకారమందు మనుషునిగా కనబడ్డాడు కానీ ఆయన ఎవరు? నిత్యుడైన దేవుడు. పదిహేడు కింద లైన్లో చూడండి, అన్ని విషయములలో తన సహోదరులు వంటి వాడు కావలసి వచ్చెను. సహోదరుడంటే ఆత్మీయుడు. పైన ఆ పిల్లలు అని అన్నప్పుడు అక్కడ కూడా మనుషుల లెక్కలలోనికి వస్తున్నారు. అలాగే ఆత్మలో తిరిగి జన్మించిన వారి గురించి కూడా వస్తున్నారు. కాబట్టి రెండు లైన్లు ఆలోచించండి. ఒకటి, శరీర సంబంధమైన మనుషులలాగానే ఆయన కూడా పుట్టినాడు, అదొక లైను. అలా పుట్టినప్పుడు ఒక మాటను వచ్చిన భాగంలో చూద్దామండి. ఏడు అంటే హెబ్రీ పత్రిక ఏడు అధ్యాయము. ఇందులో ఇదే పౌలు తన గురించి చెప్పినాడు. ఏడు ఇరవై ఆరు కదండి, ఇరవై ఆరు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. మనుషులందరిలాగా పుట్టాడు కాబట్టి మనుషులందరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కాబట్టి పాపులు. అయితే ఆయన అలాంటి వాడు కాదు. ఆయన నిండా పరిశుద్ధుడు, నిండా పరిశుద్ధుడు. మరలా మనం ఇందులో రెండవ లైన్గా ఆలోచన చేస్తే అన్ని విషయములలో తన సహోదరుల వంటి వారు కావలసి వచ్చెను అన్నారు. అంటే ఈ రెండో అధ్యాయం పదమూడు వచనంలో చివరిని ఒక మాట ఉంది. నేను ఆయన నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలు అనియు అని చెప్పుచున్నాడు అని చెప్పి, కాబట్టి ఆ పిల్లలు ఆత్మీయులు, ఆత్మలో తిరిగి జన్మించిన వారు. ఇప్పుడు చూడండి, ఆయన కూడా ఆత్మలో తిరిగి జన్మించిన వాడే. అలాగే పాపుల్లో ఒక పాపిగా వచ్చినాడు కానీ పాపం చేయలేదు. కానీ ఆత్మలో తిరిగి జన్మించిన ఆయన చాలా పరిశుద్ధుడు. ఇందుకు నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం, ఆకాశము మండలముల గుండా వెళ్ళిన దేవుని కుమారుడిని యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. చూసారండి, ఆయన ఎవరండి? గొప్ప ప్రధాన యాజకుడు, ఆత్మీయులకు ఆత్మీయులలో గొప్పవాడు. ఆ గనుక మనం ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందున్నట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము అన్నారు పౌలు గారు. దీనికి అర్థం, ఆ పిల్లలు శరీర సంబంధమైన పిల్లల్లో శ్రేష్ఠుడైనే ఆత్మ సంబంధమైన ఆత్మీయులు సహోదరులు కూడా ఆయనే గొప్పవాడని దీనికి అర్థం. పదమూడు పద్నాలుగు వచనాల్లో మరొక సందర్భం కనపడుతుంది. అదేంటంటే, ఆ ప్రకారమే మరణము యొక్క బలమగలవానిని అనగా అపవాదిని. యేసు ప్రభు ఎందుకు జన్మించినారు? పాపులలో పాపులుగా ఉండి పాపులను రక్షించుటకు, పరిశుద్ధులను మరింత పరిశుద్ధతలోనికి నడిపించుటకు. రెండు కారణాలు. మూడో కారణం, అపవాదిని తన మరణము ద్వారా నశింపచేయుటకు. క్రీస్తు యొక్క మరణము అపవాదినే నశింపచేసే మరణము. ప్రియులారా, మన ప్రభువు మన కొరకు చేసిన కార్యాలను మర్చిపోకండి. నీ నా పాపముల కొరకు కల్వరిలో ప్రాణం పెట్టి సమాధి చేయబడినారు. ఈరోజు యేసు ప్రభును నమ్ముతున్నావా? అట్లయితే రక్షణ నీ సొంతం అయిపోయినది. కాబట్టి నీ కుటుంబ అవసరతలు అక్రతలు తీర్చి నిన్ను ఆదుకునే దేవుడు ఆయనను కలిగి ఉండుము. మిగిలిన భాగాలు రేపటి సమయమున ధ్యానించుకుందాము. ప్రభువు మనకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.